సద్గురు సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా పాలకుర్తి మండల కేంద్రంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి సంబరాలు జరిపిన గిరిజన ప్రజలు. ర్యాలీలో పాల్గొని నృత్యాలు చేసిన పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మరియు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి సద్గురు శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ జీవితాన్ని స్మరించుకున్నారు. సేవాలాల్ మహారాజ్ బంజారా సమాజానికి గొప్ప మార్గదర్శకులుగా సమాజ, సాంస్కృతిక, ఆధ్యాత్మిక అభ్యున్నతికి విశేషంగా సేవ చేసిన మహానుభావులని వారు పేర్కొన్నారు. సేవాలాల్ ఆదర్శాలు, బోధనలు నేటి తరానికి మార్గదర్శకంగా నిలుస్తాయని, సమాజ అభివృద్ధికి ప్రేరణగా ఉంటాయని అభిప్రాయపడ్డారు.
बाई, हम नाचा पशु पाटा बोलेगन कचस परम पाटा बोलची तो नाचो कन तो कतरा मारा करते नाचरी को। बेटा रे सेवा तू लाले टोपी वालो गोलाले टोपी वालो।
ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి, బంజారా అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. సేనా రామ్ రామ్, జై సేవాలాల్, జై దాదా దాది. సే వార్చోగే సే వార్చోగే వార్చ. అందరూ కూడా మీ అందరినీ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంటది. ఇందాక మా అత్తమ్మ కూడా చెప్పిండ్రు, నిజంగా కూడా చెప్తారు, ఎవరైనా ఎన్నున్నా కానీ, ఎన్ని డబ్బులున్నా, ఎంత ఇల్లున్నా, ఎన్ని కార్లున్నా సంతోషం ఉండదు కొంతమందికి. మనిషి ఆశాజీవి కదా, సంతోషం ఉండదు. అట్లాంటి వాళ్ళకి అన్ని లేనిపోని బాధలు వాళ్ళే సృష్టించుకొని బాధపడేటోళ్ళకి నిజంగా కూడా చెప్తారు. ఏమనంటే, అరే మా తండకు వచ్చి చూడండి, మా తండలో ఉన్న తండవాసులు ఎంత ఆనందంగా ఉంటారో, వాళ్ళ దగ్గర ఏముండదు పాపము, కానీ ఎంతో సంతోషంగా ఉంటారు. వాళ్ళని చూసి నేర్చుకోవాలి మనం అందరం అని కూడా. నిజంగా కూడా అందరం కూడా మిమ్మల్ని చూసి నేర్చుకోవాలి. మీరు ఎట్లా ఆనందంగా ఉంటుండ్రో అది చూసి నేర్చుకోవాలి. మన సేవాలాల్ మహారాజ్ అందరికీ కూడా ఒక మంచి మార్గం చూపించిండు. అదే బాటలో మీరు అందరూ కూడా పోతున్నారు. ఇందాక హామ్యా గారు కూడా అన్నారు, అపన్ పద్ధత్ బులోమత్ అన్నారు. మీరెవరు కూడా మీ పద్ధతి మర్చిపోవద్దు. ఎందుకంటే మీకంటూ మన దేశంలో బంజారాలకంటూ ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకతని మనం పోగొట్టద్దు. భవిష్యత్ తరాలకు కూడా యాడికి.
నేను ఒక సంవత్సరం కింద మీరు మాకు చేసిన మేలు మేము ఎప్పుడు కూడా మర్చిపోము. మాకే కాదు, రాష్ట్రం మొత్తంలో మన బంజారా వాళ్ళు చేసిన మేలు ఎవ్వరం అంటే ఎవరం కూడా మర్చిపోము.
ఎప్పుడు చేస్తూనే ఉంటాం మేడం.
మీ రుణ మీకు ఎప్పుడు కూడా రుణపడి ఉంటాము. అది ఏదున్నా మన దగ్గర ఏమి అభివృద్ధి పనులున్నా ఖచ్చితంగా అందులో మొదటి ప్రాధాన్యత ఏదో ఇప్పుడు మీ ముందు వచ్చినా నిల్చున్నా చెప్పాలని చెప్పట్లే, ఆడి నిజంగానే చెప్తున్నాం. ఏదున్నా మొదటి ప్రాధాన్యత మన తండలకే.
Super madam.
ఎందుకంటే తండలు మన తండలు వెనకబడి ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మన తండలకే ప్రాధాన్యత. ఏవైనా అవి రోడ్లైనా లేకపోతే ఇంకేవైనా కానీ నీళ్ళ వసతులైనా ఏవైనా అవి అట్లా వేరే వేరే వాళ్ళ కోపం రాగల్లా వాళ్ళకు కూడా ఉంటది, కానీ తండల వాళ్ళకి మొదలు ఉంటది, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ వెనకబడి ఉంటారు కాబట్టి.
అవునవును, సూపర్ మేడం.
మరి ఆరు మండలాలు ఉన్నాయి పాలకుర్తి నియోజక మండలాలలో కూడా. ప్రతి మండలంలో సేవాలాల్ భవనం ఉండాలని చెప్పి ఆల్రెడీ ప్రతిపాదన పంపిన అది ఖచ్చితంగా మేము నాలుగు సంవత్సరాలలో ఖచ్చితంగా ప్రతి మండలానికి కూడా సేవాలాల్ భవనం ఖచ్చితంగా వచ్చే విధంగా చేసే బాధ్యత మాది.
Super madam,
మీ అందరికీ కూడా మాటిస్తున్నా.
సూపర్.
ఇప్పుడు ఎక్కడైతే నిల్చొని మాట్లాడుతున్నామో అక్కడ బిడ్డ ఏ సంవత్సరం కింద చెప్పినావు కదా ఇక్కడనే చేసుకుందామని అని అన్నారు. ఇక్కడనే చేసుకున్నాము, ఇక్కడనే చేసుకుంటున్నాము. ఇవి మీకు కనిపిస్తున్నాయి ఇక్కడి పిల్లర్లు, మనం మీరు అందరు కూర్చున్న బేస్మెంట్ ఆడదాకా వచ్చింది. కాకపోతే రేకులది ఉండే పైన, ఆ అందరికేమో భవనాలు కావాలి, మంచిగా స్లాబులు కావాలి, మన బంజారా వాళ్ళకేమో రేకులు కావాలా? ఎట్లా కనిపిస్తున్నాం మీకు? స్లాబ్ పనులు కూడా అతి త్వరలో వచ్చేసారి ఖచ్చితంగా స్లాబ్ కూడా అయిపోతుంది.